Hundred percent job గ్యారంటీతో I S T T M Business School admissions open.
నమస్కారం. మనతో పాటు ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు ఉన్నారు. ఎం వెంకయ్యనాయుడు గారుగా ప్రపంచ ప్రసిద్ధులు వారు. అటు రాజకీయ రంగంలోనూ అనేక రంగాల్లో తెలుగు భాష, సాహిత్య, సాంస్కృతిక రంగాల్లోనూ వారి ప్రాముఖ్యత గురించి మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ముఖ్యంగా ప్రపంచంలోని తెలుగు వారికి వెంకయ్యనాయుడు గారి గురించి కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. అలాగే భారతదేశంలోని రాజకీయ రంగం వారికి కూడా వెంకయ్యనాయుడు గారు ఎన్నో ఏళ్ల నుంచి పరిచయమైన వ్యక్తి. నిలువెత్తు తెలుగుదనానికి మూర్తిభవంగా నిలిచే వెంకయ్యనాయుడు గారితో మనం మాట్లాడుతున్నాము. వారు మాజీ ఉపరాష్ట్రపతి, ఇటీవలే పద్మవిభూషణ్ పురస్కారాన్ని కూడా అందుకున్నారు. డెబ్బై ఐదు సంవత్సరాలు నింపుకుంటున్న సందర్భంలో వెంకయ్యనాయుడు గారితో వారి మధురమైన జ్ఞాపకాలు, వారి జీవిత ప్రస్థానం, వారి జీవితంలో గెలుపు ఓటములు, నేర్చుకున్న పాఠాలు, గుణపాఠాలు, గురువులు, ప్రభావాలు, ప్రయోజనాలు అన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ సార్ నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్ ముందుగా మీకు జన్మదిన శుభాకాంక్షలు.
ధన్యవాదాలు.
డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు.
నా నాకు మూడు జన్మదినాలు. ఒకటి మా అమ్మమ్మ చెప్పింది ఇరవై మూడు రాని సుమారు. ఆ తర్వాత మా స్కూల్లో మాస్టరు జూలై ఫస్ట్ అందరికీ వేసేవాడు, నాకు కూడా అట్నే వేశారు. రెండోది రేపు ముప్పై తారీఖు మిత్రులంతా కలిపి డెబ్బై ఐదేళ్ళు పూర్తయిన సందర్భంగా డెబ్బై ఐదవ జన్మదినోత్సవం జరుపుతున్నారు.
అంటే మనం మామూలుగా మీ అమ్మమ్మ చెప్పిన దాన్నే మనం తీసుకుంటే ఇరవై మూడో తారీఖు అయింది.
అనుకోవాలి.
సర్టిఫికెట్లో ఒకటో తారీఖు పడిందా సార్? అంతేనా?
సర్టిఫికేట్ ఫస్ట్ జూలై ఉంది.
ఫస్ట్ పడింది, జూలై ఫస్ట్ పడింది. ఇప్పుడు ఈ ముప్పవరపు అనే ఇంటి పేరు ఎలా వచ్చింది సార్ అది?
అంటే దానికి సరైన యొక్క దాఖలాలు సాక్ష్యాలు లేవు. కానీ కృష్ణా జిల్లా నుంచి మేము ఒకప్పుడు కృష్ణా జిల్లా పామర్రు ప్రాంతం నుంచి ఇక్కడ పొలం రేట్లు ఎక్కువగా ఉంటే ఇక్కడ పొలం అమ్మితే అక్కడ ఇంకా ఎక్కువ పొలం వస్తుందనే ఉద్దేశంతో మా పెద్దలు తాతగారు, మా తాతగారి తాతగారు అక్కడి నుంచి బయలుదేరి మొదట ముప్పవరం అనే గ్రామంలో ఉండి మేదరమెట్ల దగ్గర ఆ నుంచి బయలుదేరి కావలి దగ్గర ఒక ఊరు చేరుకొని అక్కడి నుంచి అన్ని విచారించుకొని ఈ నెల్లూరు పక్కన ఉండే చౌటపాలెం అనే గ్రామానికి వెళ్ళారు. అందువలన ఆ గ్రామాన్ని బట్టి ముప్పవరం అని ముప్పవరపు అని వచ్చిందని పెద్దలు చెప్తుంటారు.
అంటే మామూలుగా ఈ ముప్పవరం అనేది ప్రకాశం, ఇప్పుడు ప్రకాశం జిల్లాలో ఉంది, ఒకప్పుడు నెల్లూరు జిల్లాలో ఉంది, అంతకుముందు గుంటూరు జిల్లాలో ఉంది, అంతకుముందు అదంతా కృష్ణా జిల్లాలో ఉండేది ఆ ప్రాంతం అంతా.
అవును అవును అవును
సో మామూలుగా ఒకప్పుడు పాత చాలా పురాతనమైన కృష్ణా జిల్లాలోని ముప్పవరం అనేది మీ ఊరు. అది ఇప్పుడు ప్రకాశం జిల్లా మేదరమెట్ట దగ్గర ప్రాంతం ముప్పవరం, అంతే కదా సార్?
దాదాపు అదే అయి ఉండొచ్చు.
అదే అదే అది నేను ఎక్కడో చదివాను, పద్దెనిమిది వందల తొంభై ఆ ప్రాంతంలో మీరు ఆ ముప్పవరం నుంచి చవటపాలెంకి వెళ్ళారని. ఈ చవటపాలెం అనే పేరు ఆ ఊరికి ఎందుకు వచ్చింది సార్?
చుట్టూరు కొద్దిగా చౌడు ఉండేది నేల, ఆ మిగతా పొలాలన్నీ మామూలుగా సారవంతంగా ఉండేవి. అందుకని ఆ చౌడులో ఉంది కాబట్టి ఆ ఊరి పేరు చౌటపాలెం వచ్చిందని చెప్పి అని అంటారు.
మామూలుగా మన తెలుగులో వాడు వాడు ఒకటి చవట అంటాం కదా, కానీ ఆ ఊర్లో ఉండే వాళ్ళందరూ చవటలు కానే కాదని చెప్పడానికి మీరు ఒక్కరు చాలు మొత్తం దేశవ్యాప్తంగా ఉదాహరణ చెప్పడానికి. మీరు ఎంత గట్టి వాళ్ళు. సో ఆ ఊరికి పేరు మార్చాల్సి వస్తుంది ఇప్పుడు. తర్వాత శ్రీరాంపురంలో మీరు జన్మించారా?
శ్రీరాంపురం ఈ చోటపాలెం నుంచి ఒక రెండు కిలోమీటర్లు మా అమ్మమ్మ గారి ఊరది. నేను మా అమ్మ చిన్నప్పుడు నన్ను ఎత్తుకొని పక్కన ఉండే పశువుల కొట్టంలోకి వెళ్ళి పాలేరుని అంటే సేవకుడిని పిలవడం కోసం వెళ్ళింది. మా నాన్నగారిని ఒక మిత్రుడు నెల్లూరులో ఆయన తెలిసిన వెంకటరెడ్డి గారిని మిత్రుడు జీప్ పంపించి మా నాన్నగారిని రమ్మనేవాడు. మా నాన్నగారికి ఆ వెంకటరెడ్డి గారికి కొద్దిగా ఒంగోలు ఎద్దులు, గిత్తలు, అలాగే మంచి పొట్టేళ్ళు, ఇలాంటి మేలు రకం జాతి పశువులను కొనడం, వాటిని పెంచడం అలా అలవాటుగా ఉండేదట. అందుకని ఆయన వెళదాము, మంచి ఒంగోలు గిత్తలు వచ్చి ఉన్నాయి, కొందాము రమ్మని చెప్పని జీప్ పంపించాడు.
కొనాలని.
అంగవస్త్రం అప్పుడు ఆ రోజుల్లో ఏ రోజుకు ఆ రోజు బట్టలు ఉతికేవాళ్ళు. అంగవస్త్రం లేకపోతే రెండు రోజులకు ఒకసారి ఉతికేవాళ్ళు.
అవును,
అంగవస్త్రం తెమ్మని మా అమ్మ సేవకుడిని పంపిస్తే అతను కండువ కండువ తువ్వాలు అంటారు మామూలుగా,
అంగవస్త్రం అంటే కండువ. అవును, ఉత్తరీయం.
ఉత్తరీయం, దానికోసం అతను వెళ్ళాడు. తను రావడం ఆలస్యమైంది. మా నాన్న తొందరపడుతున్నాడు. అందుకని మా అమ్మమ్మ మళ్ళీ పశువుల కొట్టంలోకి వెళ్ళి అతన్ని పిలుస్తుంది. పోయేటప్పుడు వేగంగా వెళ్ళింది, దాన్ని ఎత్తుకొని ఉన్నప్పుడు వచ్చినప్పుడు ఆ గేదె ఈ పోయేటప్పుడు వేగంగా దాన్ని దాటుకుంటూ వెళ్ళినప్పుడు అది కోపంతో కొమ్ముతో పొడిచింది.
దా
కోపంతో పొడిచింది మొత్తం మీద అట్లా అన్నది. ఆ కొమ్ము కాస్త ఈ పక్క నుంచి ఆ పక్కకు వచ్చేసింది.
అదే అబ్బా
మా అమ్మ నన్ను చే అక్కడ వదిలేసి కింద వదిలేసింది అట్నే. నాకు దెబ్బ కూడా తగిలింది మామూలుగా ఆ రోజుల్లో.
అదే
ఆ తర్వాత చనిపోయింది. ఆ తర్వాత నేను శ్రీరాంపురంలో మా తాత నరసింహనాయుడు, అమ్మమ్మ శేషమ్మ వాళ్ళ దగ్గర పెరిగాను.
అంటే అప్పుడు మీకు ఎంత సంవత్సరం వయసు ఉంటుందా? సరే,
సంవత్సరం మూడు నెలలు అని చెప్పి చెప్తుంటారు పెద్దవాళ్ళు.
అదే అదే
ఆ తర్వాత ఆ ఊర్లోనే నేను మా అమ్మ మే మన సోదరుడు వరుస కావాల్సిన యొక్క మేనమామ ఇంట్లో పెళ్లి చేసుకున్నాను శ్రీరాంపురంలో.
అదే
అందువల్ల శ్రీరాంపురంలో ఎక్కువ కాలం ఉన్నాను.
చౌటపాలెం చాలా చిన్న ఊరు కదా సార్ అది?
చౌటపాలెం ఆ చుట్టుపక్కల ఊర్లో పెద్ద ఊరు, శ్రీరాంపురం చిన్న ఊరు.
అక్కడికి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.